మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు నామములో అందరికీ శుభములు దీవెనలు కలుగునుగాక. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో హెబ్రీ పత్రిక పదమూడవ అధ్యాయం పదో వాక్యంలో రాయబడిన ఒక చక్కని మాట, మనకొక బలిపీఠం ఉన్నది, మనకొక బలిపీఠం ఉన్నది. ఈ బలిపీఠం ఎవరో కాదు, మన ప్రభు అయిన యేసుక్రీస్తే. బలిపీఠం మనకి ఏం నేర్పుతుంది? బలిపీఠం అంటే అర్థం ఏంటి? ప్రత్యక్ష గుడారంలో కూడా బలిపీఠం ఉండేది. ఆ బలిపీఠం ద్వారా జరిగే కార్యం ఏంటంటే పాప క్షమాపణ. బలిపీఠం మీద బలి అర్పించి ఆ బలిపీఠం మీద అర్పించబడుతున్నటువంటి అర్పణ ద్వారా పాప క్షమాపణ కలుగుతుంది. ఇప్పుడు ఈ ప్రపంచానికి పాప క్షమాపణ ఎవరి వలన కలిగింది? యేసుక్రీస్తు వలనే. అందుకే బలిపీఠం అంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తుకు సాదృశ్యం. అందుకే మనకు ఒక బలిపీఠం ఉన్నది. ఆ బలిపీఠం ఎవరో కాదు, మన ప్రభు అయిన యేసుక్రీస్తే. అందుకే ఎఫెసీ పత్రిక ఐదవ అధ్యాయం రెండో వాక్యంలో రాయబడి ఉన్నది, మన కొరకు యేసుక్రీస్తు తన్ను తాను అర్పణముగాను బలిగాను అర్పించుకొనెను. మన ప్రభు అయిన యేసుక్రీస్తు మనందరి కొరకు బలియాగమై పాప క్షమాపణ కొరకు ఆయన మనందరి కొరకు అర్పణగా అర్పించుకున్నాడు, బలియాగమయ్యాడు. అందుకే ఆ బలిపీఠం మన ప్రభు అయిన యేసుక్రీస్తే. మనకు పాప క్షమాపణ కలగజేసే బలిపీఠం మన ప్రభు అయిన యేసుక్రీస్తే. లేఖనములో మనం గమనిస్తే బలిపీఠం దగ్గర మనం ఏం నేర్చుకోవాలి? బలిపీఠం మీద అర్పణగా మనం ఎలా అర్పించబడాలి? నలభై మూడవ కీర్తన నాలుగవ వాక్యంలో కీర్తనాకారుడు ఇట్లా రాస్తాడు, నేను దేవుని బలిపీఠం వద్దకును నాకు ఆనందం సంతోషం కలగజేయు దేవుని వద్దకును చేరుదును. ఈ మాట ఎంత చక్కగా వ్రాయబడి ఉందో చూడండి. బలిపీఠం ఆనందం కలగజేయడం ఏంటి? బలిపీఠం సంతోషం కలగజేయడం ఏంటి? నాకు సంతోషం కలగజేసే బలిపీఠం దగ్గరికి, నాకు ఆనందం కలగజేసే బలిపీఠం దగ్గరికి నేను వెళ్ళి చేరతానని ఈ కీర్తనకారుడు అంటున్నాడు. చూడండి, బలిపీఠం దగ్గర ఏం జరుగుతుంది? బలిపీఠం దగ్గర చల్లగా ఉంటుందా? బలిపీఠం దగ్గర చల్లటి గాలి వీస్తూ ఉంటుందా? బలిపీఠం మీద ఎప్పుడు నిప్పులు మండుతూ ఉంటాయి. బలిపీఠం మీద రక్త ప్రోక్షణ జరుగుతూ ఉంటుంది. బలిపీఠం చుట్టూ రక్తాన్ని ప్రోక్షిస్తూ ఉంటారు. బలిపీఠం దగ్గర పశువులు పక్షులు బలర్పించబడుతుంటాయి. ఇలాంటి స్థలాన్ని కీర్తనకారుడు అంటాడు ఈ కీర్తన రాస్తూ, నాకు ఆనందం కలగజేసే సంతోషం కలగజేసే బలిపీఠం దగ్గరికి నేను వెళ్ళి చేరతాను. వాక్యం వింటున్న దేవుని ప్రజలారా, మనం కూడా బలిపీఠం దగ్గరికి వెళ్ళాలి. బలిపీఠం దగ్గర బలి అర్పించబడాలి. బలిపీఠం దగ్గర మనల్ని మనం సమర్పించుకోవాలి. వాక్యం వింటున్న దేవుని ప్రజలారా, బలిపీఠమే మనకు ఆనందం, బలిపీఠమే మనకు సంతోషం. ఆ బలిపీఠం దగ్గరే మనకి ఎంతో ఆశీర్వాదం దాచబడి ఉన్నది. అందుకే రోమాపత్రికలో పన్నెండవ అధ్యాయం మొదటి వాక్యములో దైవజనుడు పౌలు ద్వారా యేసుక్రీస్తు ఇలా రాయిస్తారు, సజీవ యాగముగా మీ శరీరములను దేవునికి సమర్పించుకొని బలిపీఠం మీద అర్పించుకున్నట్లుగా మీ శరీరములను సమర్పించుకోండి. బలిపీఠం దగ్గర మనం సమర్పించుకోవాలి, ఒక సమర్పణ ఉండాలి. విశ్వాసులకైనా సేవకులకైనా బలిపీఠం అంటే ఒక సమర్పణ, అర్పించుకోవడం, అర్పణగా దేవునికి. అందుకే లేఖనంలో యేసయ్య చెప్తారు, మిమ్మును మీరు సజీవ యాగముగా మీ శరీరాన్ని దేవునికి అర్పణగా సమర్పించుకోండి. సమర్పణ ఉండాలి, ఒక ప్రతిష్టత ఉండాలి సేవలోనైనా భక్తిలోనైనా. యేసుక్రీస్తు ఎలాగైతే సశరీరుడిగా ఉన్న రోజుల్లో ఎలా సమర్పించుకున్నాడో, బలిగా అర్పణగా ఎలా అర్పణగా అప్పగించుకున్నాడో, మనం అందరం కూడా అట్లా సజీవ యాగముగా మనల్ని మనం అర్పించుకోవాలి. లోకములో హిందూ సహోదరులు మనం చూస్తే వాళ్ళు చనిపోయిన తర్వాత శరీరాన్ని నిప్పుల మీద కట్ల మీద పెట్టి కాల్చి బూడిద చేస్తారు. లోకంలో మనం గమనించగలుగుతాం. కానీ క్రైస్తవ్యం అంటే అర్థం ఏంటో తెలుసా? బతికి ఉన్నప్పుడే సజీవ యాగముగా, బ్రతికి ఉన్నప్పుడే క్రీస్తు అనే బలిపీఠం మీద మన శరీరాన్ని అర్పణగా అర్పించుకొని మన శారీరక క్రియలను, మన శరీరంలో ఉన్నటువంటి సకల అపవిత్రతను ఒక బూడిద వలె కాల్చివేయుదుముగాక. అదే సమర్పణ అంటే సజీవ యాగముగా. చనిపోయినాక శరీరాన్ని బూడిద చేయడం కాదు, బతుకున్నప్పుడే సజీవ యాగముగా క్రీస్తు అనే బలిపీఠం మీద మన శరీరం కాల్చబడి బూడిద అవ్వాలి. అంటే అర్థం ఏంటి? శారీరక క్రియలు కాల్చబడాలి, అపవిత్రమైన క్రియలు కాల్చబడాలి. ఈ శరీరంలో ఉన్న సర్వం అపవిత్రత ఒక బూడిద వలె కాల్చబడాలి. క్రీస్తులో పరిశుద్ధముగా జన్మించడమే సమర్పణగా సజీవ యాగముగా అప్పగించుకోవడం అంటే. అందుకే రోమాపత్రిక పదిహేనవ అధ్యాయం పదిహేనవ వాక్యంలో ఇలా రాయబడి ఉంది, అన్యజనులు అను అర్పణ పరిశుద్ధాత్మ వలన పరిశుద్ధపరచబడి. చూడండి ఎంత చక్కగా రాయబడి ఉన్నదో. అన్యజనులు మనబడే మనమే ఒక అర్పణ దేవునికి, మళ్ళీ మనం అర్పణగా బలిపీఠం మీద అర్పించుకోవాలి, సమర్పించుకోవాలి. పరిశుద్ధాత్మ దేవుడు మనలందరినీ పరిశుద్ధపరచునుగాక. ఈ అర్పణ దేవుని దృష్టికి అంగీకారముగా మార్చబడునుగాక. బలిపీఠం అనబడే యేసయ్య మీద రోజు రోజు దినదినం చనిపోవాలి, బూడిదగా మార్చబడాలి. సర్వ శరీరంలో సకల అపవిత్రత కాల్చబడాలి. లోకంలో మరలా చెప్తున్నా, ఎంతో మంది చనిపోయినాక శరీరాన్ని కాల్చి బూడిద చేస్తారు. క్రైస్తవ్యం అంటే బ్రతుకున్నప్పుడే సజీవ యాగముగా క్రీస్తుని బలిపీఠం మీద మన సర్వ శరీరమును సమర్పించుకొని మన శారీరక క్రియలను, చెడు క్రియలను, అపవిత్రతను కాల్చి బూడిద ఉన్నట్లుగా మనల్ని మనం సమర్పించుకొని పరిశుద్ధముగా దేవునికి బ్రతుకుదుముగాక. బలిపీఠం దగ్గర మనం నేర్చుకోవాల్సిన ఒక మూడు అనుభవాలు. బలిపీఠం అంటే ఒక్కొక్కటి అర్థం చెప్తూ వచ్చాను. బలిపీఠం దగ్గర అర్పణ అనబడే మనం ఎలా అర్పించుకోవాలి? అర్పణలు సమర్పించుకొని బలిపీఠం మీద అర్పణ ఎలా అర్పిస్తారు, ఒక మూడు అనుభవాల్ని మనం ధ్యానం చేద్దాం. లేవియాకాండం ఒకటో అధ్యాయం మూడో వాక్యం, పదో వాక్యం, పద్నాలుగో వాక్యం. మొదటిగా బలిపీఠం దగ్గర అర్పణ ఎలా అర్పిస్తారు? అది ఒక పశువు అయినా ఒక పక్షి అయినా బలిపీఠం దగ్గరకు వచ్చినప్పుడు ఏం చేస్తారు? తలను త్రుంచి, తలను త్రుంచి. మొదటిగా బలిపీఠం దగ్గర అర్పించే అర్పణలో జరగవలసిన కార్యం ఏంటంటే తల త్రుంచబడాలి. ఈ రోజున నీవు నేను సజీవ యాగముగా క్రీస్తుని బలిపీఠం మీద మళ్ళీ మనం అర్పణగా అర్పించుకొని పరిశుద్ధంగా బ్రతకాలని కోరుకుంటే మన తల త్రుంచబడాలి. మనమే ఒక అర్పణ. బైబిల్లో ఇస్సాకు వాళ్ళ నాన్న అబ్రహాము బలి అర్పించడానికి గాడిద గంత కట్టి దేవుడు చూపించిన పర్వతం దగ్గరికి వెళ్తున్నారు. చాలా దూరం ప్రయాణం చేసి ఇక పర్వతం దగ్గరికి వెళ్ళినప్పుడు ఇస్సాకు ఒక డౌట్ వచ్చి అడుగుతాడు, తండ్రి కట్టెలు ఉన్నాయి, నిప్పు ఉంది, బలి అర్పించడానికి బలి పశువు ఏదని అడిగితే ఎంత చక్కగా అబ్రహాము సమాధానం చెప్తాడో, దేవుడే చూసుకుంటాడు నాయన, బలి అర్పించడానికి అర్పణ దేవుడే చూసుకుంటాడు. మొత్తం మీదకి పర్వతం మీదకి వెళ్ళినప్పుడు కట్టెలు పేర్చి ఆ కట్టెల మీద ఇస్సాకుని బలి అర్పణగా అక్కడ బలి అర్పణ మీద కట్టెల మీద అర్పణగా అర్పించినట్లు లేఖనంలో మనం చూస్తున్నాం. వాక్యం వింటున్న దేవుని ప్రజలారా, ఈ లేఖనంలో మనం నేర్చుకోవాల్సిన మనమే ఒక అర్పణ. ఈ అర్పణ అర్పించే ముందు మొదటిగా జరగవలసిన కార్యం ఏంటంటే తల త్రుంచబడాలి. అంటే అర్థం ఏంటి? చాలా మంది లేఖనాల్ని ప్రతి ప్రతిదీ అర్థం చేసుకుంటూ ఆత్మీయంగా సరిపోల్చుకుంటూ ఉండాలి. మనం తల త్రుంచబడ్డామంటే అర్థం ఏంటి? తల అంటే మన తలంపులు, తల అంటే మనకు వస్తున్న ఆలోచనలు. తలలో మెదడు ఉంటుంది, తలలో నుంచి ఆలోచనలు వస్తుంటాయి. ఈ తల దేనికి సాదృశ్యం అంటే మన స్వచిత్తం, మన తలంపులు, మన యొక్క ఆలోచనలు యేసునామంలో తుంచబడును గాక. మరి మనకు తలగా ఎవరు ఉండాలి? యేసయ్య ఉండాలి. సంఘానికి శిరస్సు యేసయ్యే. కొలసి పత్రిక ఒకటో అధ్యాయం పద్దెనిమిదో వాక్యములో సంఘము అను శరీరానికి ఆయనే శిరస్సు. యేసయ్య మనకు తలగా ఉండాలి. మన తల తుంచబడాలి అంటే అర్థం మన ఆలోచనలు, మన చిత్తం, మన తలంపులు ఇవన్నీ తుంచబడాలి, మనలో నుంచి తొలగిపోవాలి. ఒకటో కీర్తన ఒకటో వాక్యములో దుష్టుల ఆలోచన చొప్పున నడువక, పాపుల మార్గమును నిలవక. ఈరోజు నీ ఆలోచనలైనా దుష్టుల ఆలోచనలైనా నెరవేర్చుకోకూడదు, అలాంటి ఆలోచనలు చేయకూడదు. మన తల తుంచబడితే దుష్టుల ఆలోచనలు మనం అంగీకరించం. వేరే వేరే ఆలోచనలు, వేరే వేరే ఆలోచనలు, వేరే వాళ్ళ ఆలోచనలు మనం వాటి ప్రకారంగా మనం అంగీకరించం, వాటి ప్రకారంగా చేయం. మన ఆలోచనలు కాదు, దుష్టుల ఆలోచనలు కాదు. యేసయ్య మనకు తలగా ఉండి యేసయ్య ఆలోచనలు నెరవేర్చబడును గాక. ఈ లేఖనం మనకి ఏం నేర్పుతుందంటే దేవుడు మనకు తలగా ఉండాలి, దేవుడు మనకు ఆలోచనకర్తగా ఉండాలి. ముప్పై రెండవ కీర్తన ఎనిమిదవ వాక్యం, నేను నీకు ఆలోచన చెప్పేదను. పదహారవ కీర్తన ఏడవ వాక్యం, నాకు ఆలోచనకర్త అయిన యెహోవాను నేను స్తుతించెదను. ఎంత చక్కగా ఈ రెఫరెన్స్లు ఉన్నాయో చూడండి. దేవుడు మనకు ఆలోచన చెప్తాడు. దేవుడు మనకు ఆలోచనకర్తగా ఉండాలి. బలిపీఠం దగ్గర అర్పణ అనబడే మనం అర్పించబడితే మన తల తుంచబడునుగాక. దేవుడు మనకు తలగా ఉండునుగాక. దేవుడు ఆలోచనకర్తగా మనకు ఉండునుగాక. మన స్వచిత్తం తుంచబడునుగాక. మన స్వచిత్తం, సొంత ఆలోచనలు తొలగిపోవునుగాక. దేవుడు మనకు తలగా, దేవుడు మనకు ఆలోచనకర్తగా ఉండి, ఇదే సమర్పణ అంటే, ఇదే బలిపీఠం మీద అర్పించుకోవడం అంటే. సహోదరులారా, సేవకులారా, ఆత్మీయులారా, దేవుని ప్రజలారా, ఈ లేఖనాలు ఎవరెవరు వింటున్నారో దూరాన సమీపాన ఆత్మ సంబంధంగా ఎదుగుతున్న దేవుని బిడ్డలారా, బలిపీఠం మీద సజీవ యాగంగా నిన్ను నన్ను నిన్ను నీవే నన్ను నేనే అర్పించుకుంటే మన సొంత ఆలోచనలు, తలంపులు తల తుంచబడునుగాక. దేవుడు మనకు శిరస్సుగా ఉండి ఆలోచనకర్తగా ఉండునుగాక. రెండవ మాట, బలిపీఠం దగ్గర అర్పణ ఎలా అర్పిస్తారు? మొదటిగా తల తుంచబడాలి. రెండవది ఏం చేయాలి? బలిపీఠం చుట్టూ రక్తము పిండబడాలి. లేవీయకాండం ఒకటో అధ్యాయం పదిహేనో వాక్యం. అది ఏ బలి పశువు అయినా, అది ఏ పక్షి అయినా రక్తాన్ని బలిపీఠం చుట్టూ పిండాలి. రక్తం బలిపీఠం చుట్టూ పిండవలెను. రక్తం అంటే అర్థం మన ప్రాణం. ఆదికాండం తొమ్మిదవ అధ్యాయం నాలుగవ వాక్యం, రక్తమే ప్రాణము. దెస్సలోనిక మొదటి పత్రిక ఐదవ అధ్యాయం ఇరవై మూడవ వాక్యంలో ఆత్మ, జీవం, శరీరం నిందారహితముగా ఉండాలి. ప్రాణం, ఆత్మ, శరీరం నిందారహితముగా ఉండాలి. ప్రాణం, రక్తం అంటే మన ప్రాణం. ప్రాణం ఎప్పుడూ పరిశుద్ధపరచబడి నిందారహితముగా ఉండాలి. రక్తం బలిపీఠం చుట్టూ పిండబడడం అంటే అర్థం ఏంటి? ఆది కాండంలో చదివావు, రక్తమే పశువుకైనా మనుషులకైనా ప్రాణం. రక్తమే మన ప్రాణ ఆత్మ శరీరములో నిందారహితముగా ఉండాలి. రక్తమే మన ప్రాణం. ప్రాణము పరిశుద్ధపరచబడి నిందారహితముగా ఉండాలి. బైబిల్లో మనం గమనిస్తే లూకాసువార్త పన్నెండవ అధ్యాయం పంతొమ్మిదవ వాక్యం, చాలా మంది ప్రాణం చెడిపోతుంది. అక్కడ ధనవంతుడు అంటాడు, నా ప్రాణమా తిను, త్రాగు, సుఖించు, విస్తారమైన ఆస్తుంది. చెడిపోయాడు, పాడైపోయాడు, ప్రాణం పాడైపోయింది. ప్రాణం నిందారహితంగా ఉండాలి. ప్రాణం బలిపీఠం చుట్టూ రక్తం పిండబడడం అంటే అర్థం ఏంటంటే, ప్రాణం, రక్తమే మన ప్రాణం. మన ప్రాణం దేవుని కోసం, మన ప్రాణం దేవుని చేతిలో ఉంది, మన ప్రాణం దేవుని కొరకు. అపోస్తల కార్యములు ఇరవయో అధ్యాయం ఇరవై నాలుగో వాక్యంలో దైవజనుడైన పౌలు అంటాడు, దేవుని పని కొరకు నా ప్రాణం ఎంత మాత్రము ప్రియమైనదిగా నేను ఎంచుకోవడం లేదు. నూట మూడో కీర్తన ఒకటో వాక్యములో, నా ప్రాణమా యెహోవాను సన్నుతించు, నా అంతరంగమున సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించు. మన ప్రాణం దేవుని కొరకు. మన ప్రాణం దేవుణ్ణి స్తుతించాలి. మన ప్రాణం దేవుని కంటే ఎక్కువైంది కాదు. మన ప్రాణం నిందారహితముగా ఉండాలి. ఎనభై నాలుగో కీర్తన రెండో వాక్యంలో నా ప్రాణం దేవుని మందిరాన్ని చూడాలని ఎంతో ఆశతో ఎదురు చూస్తుంది. రక్తం బలిపీఠం చుట్టూ పిండబడడం అంటే అర్థం ఏంటంటే దేవుని కొరకు మనం బ్రతకడమే, మన ప్రాణములో నిందారహితముగా బ్రతకడమే, మన ప్రాణం దేవుని కొరకు ఎదురు చూడడమే, దేవుని కంటే మన ప్రాణం ఎక్కువగా లేకుండా బ్రతకడమే. బలిపీఠం చుట్టూ రక్తం పిండబడడం అంటే అర్థం ఏంటంటే దేవుని కొరకు బ్రతకడం. మన రక్తం దేవుని కొరకు పిండబడాలి. మనం దేవుని కొరకు బ్రతకాలి. మన ప్రాణం దేవుని మందిరం కొరకు ఆశతో ఎదురు చూడాలి. మన ప్రాణంతో దేవుణ్ణి స్తుతించాలి, దేవుణ్ణి ఘనపరచాలి. బలిపీఠం చుట్టూ పిండబడడం అంటే దేవుని కొరకు మనం మన ప్రాణం వినియోగించడం, దేవుని కోసం మనం బ్రతకడం. మూడవ మాట గమనిస్తే బలిపీఠం దగ్గర జరిగే మరొక పని ఏంటి? మొదటిగా తల తుంచబడాలి, రెండోది బలిపీఠం చుట్టూ రక్తమంతా పిండబడాలి. ఇక మన ప్రాణమంతా యేసయ్య కొరకే, మనం బ్రతికున్నది యేసయ్య కొరకే, మన రక్తమంతా దేవుని కొరకు వినియోగించుకుందుము గాక. మూడవ మాట గమనిస్తే లేవీయకాండం ఒకటో అధ్యాయం పదిహేడవ వాక్యంలో ఆ బలి పశువు యొక్క లేకపోతే ఆ బలి పక్షి యొక్క రెక్కలను చీల్చాలి. అంటే దాని అర్థం ఎగిరిపోకూడదు, వెనుకకు తిరగకూడదు. ఒకవేళ బలి పశువు అయితే దాని కాళ్ళు దాని కాళ్ళు బలి పశువు యొక్క కాళ్ళు నరకబడాలి. పశువు అయితే కాళ్ళు నరకాలి, పక్షి అయితే రెక్కలు తుంచాలి. ఈ మూడో అర్థం ఏంటి? అర్పణ అర్పించే విషయంలో ఈ మూడవ అర్థం ఏంటంటే బలిపీఠం మీదకి ఎక్కిన తర్వాత మళ్ళా కిందికి దిగి రాకూడదు. సగం కాలిన తర్వాత పక్షి రెక్కలు చెగిరిపోకూడదు. బలి పశువు సగం కాలిన తర్వాత కాళ్ళు కిందికి దిగి రాకూడదు. అందుకే పశువు కాళ్ళు నరకబడాలి, పక్షి అయితే రెక్కలు తుంచబడాలి. దీని అర్థం ఏంటి? మనమే అర్పణ, నీవే అర్పణ, ఇస్సాకులాగా నేనే ఒక అర్పణ, సజీవ యాగముగా మన సర్వ శరీరాన్ని బలిపీఠం పడే యేసయ్య మీద అర్పించుకోవాలి. మన రెక్కలు తుంచబడాలి, కాళ్ళు నరకబడాలి, వెనుక తట్టు చూడకూడదు. బలిపీఠం ఎక్కిన తర్వాత ఒక సేవకుడు పూర్తిగా కాలి బూడిదవ్వాలి. మళ్ళా సగం మధ్యలో వెనుకకు తిరిగి వెళ్ళకూడదు, లోకంలోకి వెళ్ళకూడదు. రెక్కలు తుంచబడ్డం అంటే మళ్ళా లోకంలోనికి ఎగిరిపోకూడదు. ఈ రోజున చాలా మందిని చూస్తే సేవకులు కానీ విశ్వాసులు కానీ సగం రోజులు సేవ చేయడం, కొన్ని రోజులు బాగుండడం, కొన్ని రోజులు ఆత్మీయంగా ఉండడం, ఆ తర్వాత లోకంలో పడిపోవడం, వెనుక పడిపోవడం, లోకాల ఆశ, లోకంలో ఉన్న ఆశల వైపు చూడడం, రెక్కలు వచ్చి లోకంలోకి ఎగిరిపోవడం, సగం కాలిపోయాం బలిపీఠం మీద, మళ్ళా ఆశలు చిగురించినట్లుగా లోకంలోకి ఎగిరిపోవడం ఏంటి? కాళ్ళు నరకబడాలి. ఇక బలి పశువు కాళ్ళు నరకబడితే కదలదు, అక్కడే పూర్తిగా కాలి బూడిద అవుతుంది. ఆ పక్షికి, బలి పక్షికి బలి అర్పించబడుతున్న ఆ పక్షికి రెక్కలు తుంచబడితే ఎగిరిపోదు, అక్కడే పూర్తిగా బలిపీఠం బూడిద అయిపోతుంది. ఈ రోజులో చాలా మంది సేవలో కానీ విశ్వాస యాత్రలో కానీ వెనుకకు చూస్తున్నారు, మరలా మధ్యలో ఎగిరిపోతున్నారు. బలిపీఠం మీద పూర్తిగా కాలి బూడిద అవడంలా బైబిల్లో మనం గమనిస్తే ఇస్సాకును సంబంధ సందర్భంలో ఆదికాండం ఇరవై రెండో అధ్యాయంలో ఇస్సాకు కాళ్ళు చేతులను బంధించి బలిపీఠం మీద వాళ్ళ తండ్రి పెట్టెను. ఇక బలిపీఠం ఎక్కిన తర్వాత కాళ్ళు చేతులు కట్టబడాలి, బలిపీఠం ఎక్కిన తర్వాత రెక్కలు తుంచబడాలి. దాని అర్థం ఏంటంటే కాళ్ళు చేతులు బంధించడం అంటే అర్థం ఏంటంటే ఇక పూర్తిగా సమర్పించుకోవడం. మధ్యలో నేను కిందికి దిగనయ్యా, ఈ సమర్పణలోంచి బయటికి రానయ్యా, పూర్తిగా కాలి బూడిదవుతానయ్యా తన అర్థం. ఈ రోజులో చాలా మంది పది సంవత్సరాలు బాగా భక్తి చేశారు, వాళ్ళ లోకంలో కలిసిపోయారు. ఒక పదిహేను సంవత్సరాలు పరిశుద్ధంగా ఉన్నారు, తర్వాత లోకస్తులుగా మారారు. ఒక సేవకుడు ఇరవై సంవత్సరాలు బాగా భక్తిగా, పది సంవత్సరాలు భక్తిగా సేవ చేశాడు, మళ్ళా లోకంలో కలిసిపోయాడు. రెక్కలు వచ్చి కాళ్ళు ఇరుగొట్టల, రెక్కలు తుంచబడలా. దాని అర్థం వెనక తట్టు చూడడం, మళ్ళా లోకంలోకి ఎగిరిపోవడం. బలిపీఠం మీద పూర్తిగా కాలి బూడిదవుదుము గాక, సమర్పణతో రోషముగా బ్రతుకుదుము గాక. అందుకే దైవజన పౌలు అంటాడు కొరింథీ మొదటి పత్రిక పదిహేను ముప్పై ఒకటిలో, పదిహేనో అధ్యాయం ముప్పై ఒకటిలో, నేను దినదినము చనిపోతున్నాను. కొరింథీ మొదటి పత్రిక తొమ్మిదో అధ్యాయం ఇరవై ఏడవ వాక్యములో శరీరాన్ని దినదినము నలగొట్టుకొనుచున్నాను, పూర్తిగా కాలి బూడిదవ్వాలి. ఇంకా బైబిల్లో గమనిస్తే లేవీయకాండం ఆరో అధ్యాయం తొమ్మిదవ వాక్యములో బలిపీఠం మీద బలి పశువు రాత్రంతా కాలిపోయి బూడిదగా మారాలి. లేవీయకాండం ఆరో అధ్యాయం పది పదకొండు వాక్య భాగాల్లో అవయవాలు కాలిపోవాలి, కొవ్వు కాలిపోవాలి, కాళ్ళు కాలిపోవాలి, పూర్తిగా సర్వ శరీరం అంతా బూడిదగా మార్చబడాలి. మన శరీరంలో ఎక్కడెక్కడ అవయవాలు ఇంకా బతికున్నాయో అక్కడ రాయబడి ఉంది, అవయవాలు కాలిపోవాలి, క్రొవ్వు కాలిపోవాలి, కాళ్ళు కాలిపోవాలి. ఇక మన సర్వ శరీరంలో ఏది బతుకుండకూడదు. కొన్నిసార్లు మన జీవితంలో క్రొవ్వు పట్టినట్లుగా లేకపోతే దేవునికి వ్యతిరేకంగా మనం ప్రవర్తిస్తూ ఉంటాం. అక్కడే రాయబడి ఉంది, బలి పశువు ఆంత్రముల మీద ఉన్న క్రొవ్వు, ఇంకా అవయవాల మీద ఉన్న క్రొవ్వు, సమస్త క్రొవ్వు అంతా కాలిపోయి బూడిదవ్వాలి. కాళ్ళు కాల్చబడాలి, అవయవాలు కాల్చబడి బూడిదవ్వాలి. ఈ మాటల అర్థం ఏంటంటే దినదినము దేవుని కొరకు చనిపోవాలి. ఒకరోజు కాలి బూడిదయ్యాం అంటే సరిపోదు. రోజు ప్రభు వచ్చేంత వరకు మన సేవా దినములన్నిట, మన విశ్వాస యాత్ర జీవితములన్నిట ప్రతిరోజు చనిపోయి కా కాలి బూడిదైపోయి మనమందరం మనలో క్రీస్తే బ్రతకాలి, మనం దేవుని కొరకు బ్రతకాలి. ఇదే బలిపీఠం యొక్క అనుభవాలు, ఇదే బలిపీఠం మనకు నేర్పిస్తున్న చక్కటి ఆధ్యాత్మిక పాఠాలు. మొదటిగా తల తుంచబడాలి, రెండవదిగా బలిపీఠం చుట్టూ రక్తం అంతా పిండబడాలి, మూడవదిగా రెక్కలు తుంచబడాలి, ఒకవేళ పశువు అయితే కాళ్ళు నరకబడాలి. ఇక పూర్తిగా బలిపీఠం బూడిదలాగా మార్చబడితే అదే సజీవ యాగం.
అదే దేవునికి ఇష్టమైన అర్పణ. ఈ బలిపీఠం ద్వారా, ఈ బలిపీఠ అనుభవాల ద్వారా మనమందరం పరలోక రాజ్యానికి, నిత్య సీయోనుకు ఒక పౌలు గారిలాగా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు లాగా మనల్ని మనం అర్పించుకొని సమర్పణతో రోషము కలిగి భక్తి చేస్తూ నీతిగా బ్రతుకుచు మన తల తుంచబడి యేసయ్య మనకు ఆలోచనకర్తగా ఉండి మన రక్తం మన ప్రాణం యేసయ్య కొరకు స్తుతిస్తూ యేసయ్య కొరకు బ్రతుకుతూ మన సమస్తం పూర్తిగా కాలి బూడిదై రెక్కలు తుంచబడి కాళ్ళు నరకబడి వెనక తట్టు చూడకుండా ఆత్మీయంగా మనమందరం బ్రతుకుచు పరలోక రాజ్యానికి సిద్ధపరచబడుదుముగాక. నిత్య సీయోనుకు సేవకులందరూ సిద్ధపరచబడుదురుగాక. విశ్వాసులందరూ నూతన యెరూషలేము పరిశుద్ధ పట్టణమునకు పరలోక రాజ్యానికి సిద్ధపరచబడుదుముగాక. ఆమేన్, ఆమేన్.